ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 18వ తేదీన పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని రెంటపాళ్ల పర్యటన సందర్భంగా సింగయ్య అనేటువంటి వ్యక్తి కారు కింద పడి మరణించడం జరిగింది. ఈ కేసులో అప్పుడు పోలీసులు వాహనం నడుపుతున్నటువంటి డ్రైవర్తో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పిఏను, వాహనంలో కూర్చున్నటువంటి మాజీ మంత్రులు విడదల రజని, పేర్ని నాని, రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు క్వాష్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ క్వాష్ పిటిషన్ విచారణ సందర్భంగా ఈరోజు హైకోర్టు విచారిస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ కేసులో వాహనంలో కూర్చున్నటువంటి వ్యక్తులు ఎలా కారణమవుతారు, ఏదైనా ఒక వాహనం ప్రమాదానికి గురి అయితే ప్రయాణికులు ఎలా దానికి బాధ్యత వహించాలి, ఎలా బాధ్యులు అవుతారనేటువంటి మాటను ప్రభుత్వం తరపున వాదిస్తున్నటువంటి లాయర్ను అడగడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం తరపున లాయరు మాకు ఇంకా కొంత సమయం కావాలి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం సేకరించడానికి అని అడగడంతో న్యాయస్థానం ఈ కేసుకు సంబంధించినటువంటి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్వాష్ పిటిషన్తో పాటు మిగతా వాళ్ళు వేసినటువంటి అన్ని పిటిషన్లను కూడా వచ్చే మంగళవారం రోజు విచారిస్తామని వాయిదా వేయడం జరిగింది. సరే, ఇది న్యాయస్థాన పరిధిలో ఉన్నాయి. న్యాయస్థానాలు ఎలాంటి తీర్పులు ఇస్తాయి, ఎలాంటి విచారణ చేస్తాయి అనే దాంతో సంబంధం లేకుండా 2 రోజుల మించి ఎల్లో మీడియా, ముఖ్యంగా TV5 ABN రేపు ఉదయాన్నే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారు, రేపు ఉదయాన్నే జగన్మోహన్ రెడ్డి పిఎన్ అరెస్ట్ చేయబోతున్నారు, వాహనంలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయబోతున్నారు, ఇలా రకరకాలుగా గందరగోళమైనటువంటి పరిస్థితిని సృష్టించే విధంగా వాళ్ళ యొక్క వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఎందుకు అంత తొందర? ఇప్పుడు ఏదైనా ఒక కేసు న్యాయస్థానానికి పోయింది, ఆ న్యాయస్థానం ఏ విధంగా తీర్పు ఇస్తుందో అంతవరకు ఆగాలి కదా. అక్కడ తీర్పు ఏ విధంగా వస్తుందో తెలియదు, ఏ విధమైన విచారణ జరుగుతుందో తెలియదు. అప్పుడేదో జగన్మోహన్ రెడ్డి గారు కారు తీసుకుపోయి సీజ్ చేసినారు, అక్కడే దొరికిపోయినాడు జగన్మోహన్ రెడ్డి అని రకరకాల వక్ర భాషలు చెప్తున్నారు. సరే, ఏదేమైనా ఈ కేసు అనేది నిజంగా ఒక సంక్లిష్టమైనటువంటిది. ఎందుకంటే ఇక్కడ రెండు కోణాల నుంచి ఆలోచించాలి. ఆయనకు సరైనటువంటి భద్రత ఇచ్చింటే ఇలాంటిది జరిగేది ఉండకపోవచ్చు అనేది ఒక వాదన. రెండోది ఏంది, అసలు ఈ సంఘటన అనేది జగన్మోహన్ రెడ్డి గారి కారుకు సంబంధించిందా కాదా అనేది ఇంకొకటి. ఇలా రకరకాలుగా జరుగుతున్నప్పుడు తొందరపడడం, ఒక సైడ్గా ముందుకు పోవడం కరెక్ట్ కాదు కదా. చూద్దాం మంగళవారం రోజు ఈ హైకోర్టు ఏ విధమైనటువంటి తీర్పు ఇస్తుందో. అంతవరకు అందరూ కూడా కొద్ది ఓపికతో ఉండాలి తప్పక తొందరపడి ఏదో రాజకీయాలు విమర్శించినట్లు కోర్టులో ఉన్న అంశాలు, కొన్ని సున్నితమైన అంశాలను కూడా తొందరపడడం అనేది మంచిది కాదన్నదే మన యొక్క అభిప్రాయం.